Hi friends, welcome to Cognitia Institute, the place of learning. National Testing Agency నుంచి UGC NET December 2025 నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా 85 సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా దీన్ని కండక్ట్ చేయబోతున్నారు. అప్లికేషన్ డేట్ వచ్చేసి 7th October 2025 నుంచి 7th November 2025 మధ్యలో ఈ అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. పేమెంట్ డేట్ కూడా చివరి తేదీ, పేమెంట్ చేయడానికి చివరి తేదీ వచ్చేసి 7th November 2025 ఉంటుందండి. అదేవిధంగా అప్లికేషన్లో ఏదైనా పొరపాట్లు దొరికినట్టయితే 10th November 2025 నుంచి 12th November 2025 మధ్యలో దీనికి సంబంధించినటువంటి ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకోవడానికి అవకాశం ఇచ్చారండి. అదేవిధంగా ఎగ్జామ్ సిటీకి సంబంధించి కానీ, తర్వాత అడ్మిట్ కార్డుకి సంబంధించినటువంటి కానీ, ఎగ్జామ్ డేట్స్, షిఫ్ట్లు, ఆన్సర్కి రిలీజ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నామని చెప్పేసి ఈ షార్ట్ నోటీస్ ద్వారా అయితే మనకు తెలియజేశారు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ లేదా అన్రిజర్వ్డ్ అభ్యర్థులకి 1150 రూపాయలుగా నిర్ణయించారు. జనరల్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు, ఓబీసీ కేటగిరీకి చెందినటువంటి వాళ్లకు 600 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, అదేవిధంగా థర్డ్ జెండర్కి సంబంధించినటువంటి వారికి 325 రూపాయలుగా ఈ యొక్క ఫీజుని నిర్ణయించడం జరిగింది. సో దీనికి అప్లై చేసుకోవడానికి ugcnet.nta.nic.in అనేటువంటి వెబ్సైట్కి మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ మోడ్లోనే ఉంటుందండి. అయితే మనం గత వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నటువంటి అంశం ఏంటి అని అంటే టీజీ సెట్ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. సో టీజీ సెట్ నోటిఫికేషన్ని విడుదల చేశారు. అదేవిధంగా మనకి ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే UGC NET notification కూడా ఇక్కడ విడుదల కావడం జరిగింది. సో టీజీ సెట్ నోటిఫికేషన్ వచ్చింది ఒకవైపు, UGC NET notification వచ్చింది. మరి దేనికి అప్లై చేసుకోవాలి, రెండింటికే అప్లై చేసుకోవాలా అనేటువంటి సందిగ్ధం అయితే మన లోపల దాగి ఉంది, అభ్యర్థుల లోపల దాగి ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఏంటి అని అంటే పీజీ చేసేటువంటి విద్యార్థులు, ఫైనల్ ఇయర్ చదివేటువంటి విద్యార్థులకు కానీ, పీజీ కంప్లీట్ చేసుకున్నటువంటి విద్యార్థులకు కానీ, పిహెచ్డి తర్వాత ఇంకా ఏంటి అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా డిగ్రీ కాలేజీలలో లేదా లెక్చరర్గా వెళ్ళడానికి కోసము ఈ యొక్క టీజీ సెట్ కానీ UGC NET కానీ క్వాలిఫై కావాల్సినటువంటి అవసరం ఉందండి. అదేవిధంగా టీజీ సెట్ వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ నుంచి కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క UGC NET వచ్చేసి ఎన్టీఏ నుంచి కండక్ట్ చేస్తారు. ఒకవేళ UGC NET qualify అయితే ఏ రాష్ట్రంలోనైనా ఈ యొక్క మీకు క్వాలిఫికేషన్స్ ఉంటాయండి. అదేవిధంగా టీజీ సెట్ క్వాలిఫై అయితే మాత్రం తెలంగాణ రాష్ట్ర పరిధి వరకే మీరు ఏ విద్యా సంస్థలో అయినా అర్హత పరీక్ష సాధించినట్టుగా భావించబడుతుందండి. అయితే ఒక అభ్యర్థికి టీజీ సెట్ రాసుకునే అవకాశం ఏంటి అని అంటే, టీజీ సెట్ని సంవత్సరానికి ఒకసారి మాత్రమే కండక్ట్ చేస్తారు. అదేవిధంగా యూజీసీ నెట్ని సంవత్సరానికి 2 సార్లు కండక్ట్ చేస్తారు. 2 సెషన్లు ఉంటాయి. సో మొత్తంగా ఏదైనా ఒకటి అర్హత పరీక్ష సాధించి ఉంటే సరిపోతుందండి. సో 2 సాధించినటువంటి వాళ్ళకి కొంచెం ఎక్కడైనా ఇంటర్వ్యూలోకి వెళ్ళినా కూడా ఇంటర్వ్యూ చేసేటువంటి వారి దృష్టిలో మంచి అభిప్రాయం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఏంటి అని అంటే, ఒక సంవత్సరంలో UGC NET 2 సార్లు, టీజీ సెట్ ఒకసారి, సో అట్లా 3 సార్లు అర్హత పరీక్ష సాధించేటువంటి, అర్హత సాధించేటువంటి అవకాశము పీజీ విద్యార్థులకు ఉంటుంది. కాబట్టి వీటిని మిస్ చేసుకోకుండా తప్పకుండా ఈ 2 ఎగ్జామ్స్ని రాయండి. 2 అవకాశాలుగా భావించి ఈ 2 పరీక్షలను రాసుకుంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా UGC NET సాధించడం ద్వారా జేఆర్ఎఫ్ కానీ, తర్వాత నెట్ మరియు పిహెచ్డి అర్హత పరీక్ష సాధించినట్టు కానీ, లేదా ఓన్లీ పిహెచ్డికి అర్హత సాధించినట్టు కానీ మనకు సర్టిఫికేట్ ఇస్తారండి. లేదు టీజీ సెట్ రాస్తే మాత్రం ఖచ్చితంగా ఆ తెలంగాణ పరిధిలో ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలకి వాళ్ళు అర్హత సాధించడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా కొన్ని యూనివర్సిటీలలో పిహెచ్డి ఎంట్రన్స్లో కూడా ఈ టీజీ సెట్ వెయిటేజ్ ఉంటుంది. తర్వాత ఎక్కడైనా గెస్ట్ ఫ్యాకల్టీ లాంటి నోటిఫికేషన్ వచ్చినా కూడా టీజీ సెట్కి యూజీసీ నెట్కి ప్రాధాన్యత ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. రెండిటికి కూడా సేమ్ సిలబస్ ఉంటుందండి, సేమ్ అర్హతలు ఉంటాయి, తర్వాత సేమ్ ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video. All the best guys. మంచిగా చదవండి, ప్రిపేర్ అవ్వండి. దీనికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ స్ట్రాటజీ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. సో రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఉంటాయి. దీనికి సంబంధించి ఆ వీడియో చేయాలనుకుంటే కనుక మీరు ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది కామెంట్ చేయండి. Thank you for watching this video.